V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream media. So vegetables ప్రాణశక్తి ఉంటాయి, అనారోగ్య సమస్యలు తగ్గిస్తాయి ఇలా చెప్తూ ఉంటారు. అయితే వెజిటబుల్స్లో ఎక్కువగా పొట్లకాయ గురించి చెప్తూ ఉంటారు. పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిది, కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తగ్గిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. మరి పొట్లకాయని ఎవరు తీసుకోవాలి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Leo diet specialist, Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువు గారు, లియో డైట్లో అన్ని వెజిటబుల్సే ఉంటాయా?
100%.
ఎస్.
ఒక మనిషి పూర్తిగా ఆరోగ్యవంతంగా జీవనాన్ని గడపడానికి అద్భుతమైనటువంటి డైట్ లియో డైట్. ఇంకా దీన్ని మించి ఇంతకు ముందు ఏదీ లేదు, భవిష్యత్తులో దీనికి మించింది ఇంకొకటి ఏది కూడా ఏ డైట్ కూడా రాదు.
అవును.
ఎందుకంటే మారుతున్నటువంటి ప్రాంతాలకు అనుగుణంగా వ్యక్తులకి అంటే ఇప్పుడు నా జీవన విధానానికి తగ్గట్టుగా ఆ డైట్ని మనం అన్వయించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఏకైక డైట్ అన్నమాట. ప్రాంతాలు మారినాయి. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి గోరుచిక్కులు బాగా దొరుకుతాయి ఈ ప్రాంతం వాసులు. వీళ్ళు దాన్ని వాళ్ళ డైట్లో ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఇక్కడకు కొత్తగా వచ్చిన వాళ్ళు దాన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి. అంతేగాని నేను అమెరికాలో పుట్టి పెరిగాను, ఇక్కడ ఇండియా వచ్చాను, ఇక్కడ నాకు అక్కడ జీవన విధానాన్ని అవలంబిస్తానంటే కుదరదు. నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాను, అక్కడ ప్రాంతీయతను బట్టి అక్కడ ఆ వాతావరణానికి తగ్గట్టుగా నా జీవన విధానాన్ని మార్చి నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి చేసిందే Leo diet, living energetic organ diet. అంటే నైసర్గిక స్వరూపం ప్రకారం ఏ ఏ ప్రాంతాల్లో దొరుకుతున్నటువంటి ప్రకృతి సహజంగా దొరికేటువంటి పదార్థాలను మాత్రమే మానవుడు భుజించాలనేది శాస్త్రం చెప్తుంది.
ఎస్
ఇది Vedic ancient Indian diet
yes, దీనికి ప్రమాణం వేదం.
వేదం.
ఎస్. అయితే గురూజీ, మనం వెజిటబుల్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం, అన్ని వెజిటబుల్స్ ఆరోగ్యానికి మంచివే. అయితే మీరు చెప్తూ ఉంటారు పర్టికులర్గా కొన్ని వెజిటబుల్స్ ఈ అనారోగ్య సమస్య ఉన్న వాళ్ళు తీసుకుంటే కనుక అనారోగ్య సమస్యలు ఇట్టే తగ్గిపోతాయని. అయితే పొట్లకాయ, ఇప్పుడు పొట్లకాయ 2 డిఫరెంట్ పొట్లకాయలు వస్తూ ఉన్నాయి. చాలా పెద్ద పొట్లకాయలు మనం చిన్నప్పటి నుంచి చూసినవి, ఇప్పుడు కొంచెం చిన్న చిన్న పొట్లకాయలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ రెండిట్లో ఏది మంచిది, దీనిలో ఏం మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది?
అంటే ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్న మార్కెట్లో పొడుగు పొట్లకాయ, పొట్టు పొట్లకాయ రెండే. కానీ పొట్లకాయలో చాలా రకాలు ఉన్నాయమ్మా. అంటే ఈ మధ్య నేను ఈ వెజిటేబుల్ థెరపీ మీద చేస్తున్న రీసెర్చెస్లో బెండకాయల్లో 7-8 రకాలు ఉన్నాయి, చిక్కుళ్ళలో 10-18 రకాలు ఉన్నాయి, పొట్లకాయలలో కూడా 15-16 రకాల ఐటమ్స్ ఉన్నాయి.
అవును. ఓ.
మనకి మాత్రం ప్రస్తుతం అవైలబుల్గా పొట్టిగా ఉండే పొట్లకాయ, పొడుగ్గా ఉండే పొట్లకాయ మాత్రమే దొరుకుతుంది. ఇవి రెండిట్లో కూడా పొట్లకాయ అనగానే దానికి ఒరిజినల్ ఒక నేచర్ ఉంటుంది, ఒరిజినల్ నేచర్. అది మన శరీరంలో ఉన్నటువంటి సుషుమ్న నాడి, ఇడనాడి, పింగళ నాడి మన జంట నాగులకి అనుసంధానంగా ఉంటుంది. అందుకని చాలామంది దీన్ని తినడానికి మాకు సర్పశాపం ఉంది, మా మా ఇంట్లో ఆచారాలు ఉన్నాయి, మేము పాముని అంటే పొట్లకాయని కట్ చేస్తే పాము స్నేక్కి అనుసంధానంగా ఉంది కాబట్టి మేము తినం.
ఓ
దీనికి ఉన్న పేరే స్నేక్ గార్డ్.
అవునా? అయితే సర్పదోషం ఉన్న వాళ్ళు తినకూడదా?
ఒక అపోహ అది. అంటే మీకు సర్పశాపం ఉంది చిన్నప్పటి నుంచి ఇది ఉందని పెద్దలు ఏదో చెప్పడం ద్వారా వాళ్ళు దాన్ని అపోహగా పెట్టుకుని పొట్లకాయని కట్ చేయకూడదు అంటే పాముని కట్ చేస్తున్నాం అన్న ఫీలింగ్తో ఉంటారు. అది ఏమి అంటే ఒకే రకంగా ఈవెన్గా ఉండదు. ఇలా ఇలా వంకర్లు తిరిగి ఒక స్నేక్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. కలర్ వచ్చి ఒకటి బ్రైట్గా వైట్గా ఉంటుంది బూడిదతో, కానీ పాములాగే ఉంటుంది. అలాగే
ఇప్పుడు పొట్లకాయలు అయితే ఎక్కువ అట్లా లేవు, కానీ ఒకప్పుడు అయితే చాలా నిజంగా అది పాములాగే ఉండేది.
ఇప్పటికీ పొట్లకాయలు కొంచెం అంటే మనం వాడుతున్నటువంటి పెస్టిసైడ్స్ వీటి వల్ల నేల సాంద్రత పోవడం ద్వారా సేద్యం సరిగా జరగక పొట్లకాయలు కొంచెం షేప్ అవుట్ అవుతున్నాయి తప్ప ఒరిజినల్గా విపరీతమైనటువంటి ఘాటైన వాసన కలిగి ఉంటుంది పొట్లకాయ.
ఆర్గానిక్ ఫార్మ్స్లో అయితే
దాన్ని అలా మనం పట్టుకుంటే ఆ వాసనే చాలా, అంటే అది చెప్పేది ఏంటి అంటే విపరీతమైనటువంటి ఘాటు వాసనలు మన శరీరంలో ఉండేటువంటి వాయుమండల వ్యవస్థ మీద పనిచేస్తాయని చెప్పొచ్చు.
ఓకే.
వాయువులు ఎన్ని ఉంటాయి? వాయువు ఎన్ని ఉంటాయి ఐడియా ఉందా?
ప్రాణవాయు.
ప్రాణవాయువు అంటే ఆక్సిజన్, విడిచిపెట్టింది carbon Dioxide, oxygen, ఇవి రెండే.
Carbon dioxide.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అపానం, అపానాన్ని స్వీకరించాం, అది లోపలికి వెళ్ళి ప్రాణమైంది. అపాన, ప్రాణ, వ్యాన, ఉదాన, సమాన, ఇవి 5 వాయువులు.
ఉదాన, సమాన.
ఈ 5 వాయువులు మళ్ళీ 5 ఉపవాయువులుగా మారుతాయి. కూర్మ, నాగ, ధనుంజయ అంటే ఎక్కిళ్ళు, తుమ్ములు, దగ్గు ఇలా ఇచ్చే వాయువులుగా, అంటే మొత్తం ఇవి 12 రకాలుగా మళ్ళీ మారుతాయి. ఆ 12 ఇంకా 12 రకాలుగా, అంటే మన శరీరం అంతా కూడా 12 సిస్టమ్స్ మీద ఉంది. అంటే లివర్ దగ్గరికి వెళ్ళే వాయువు ఒకటి ఉంటుంది. ఇలా పీల్చిన వెంటనే లివర్లోకి అది వెళ్ళదు, అపాన వాయువు వెళ్ళదు. అపాన వాయువు లోపలికి వెళ్ళి ప్రాణవాయువుగా మారి ప్రాణం వ్యానంగా ఉదానంగా మారి ఈ మన ఒంట్లో ఉండేటువంటి ఆర్గాన్స్ని పనిచేపింప చేస్తాయి. అందుకని ఏంటంటే ఇది ఆ ఘాటైన వాసన ఇవ్వడంలో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇది మన శరీరంలో వాయుమండల వ్యవస్థని మెరుగుపరుస్తుంది. మీకు ఏ రోగం వచ్చినా ఫస్ట్ ఇమీడియట్గా మనిషిని బ్రతికించాలంటే పెట్టేది ఆక్సిజన్, మీకు కావాల్సింది.
ఆక్సిజన్.
అంటే ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో ఉన్నా మిమ్మల్ని సాధారణ స్థితికి తీసుకురావడానికి పొట్లకాయ అత్యద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
వాయుమండలం చేసేటువంటి ఇంకొక ప్రక్రియ ఒకటి ఉంటుంది. మనిషిని పూర్తిగా ఆరోగ్యవంతుని చేయటానికి తను తీసుకోవలసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యత అది. తెలీదా? అంటే అందరికీ తెలిసిందే, నిద్రమ్మ. ఏ రకమైనటువంటి ఔషధం లేకుండా విశ్రాంతి తీసుకోవడం ద్వారా, నిద్రపోవడం ద్వారా మనిషి చాలా రోగాల నుంచి బయటపడవచ్చు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరికీ కూడా నిద్ర కోల్పోయారు అందరూ.
అవును.
నిద్ర లేకపోవడం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి. నిద్ర లేకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ వస్తుంది, నిద్ర లేకపోవడం వల్లే ఎసిడిటీ వస్తుంది, నిద్ర లేకపోవడం వల్లే యాంగ్జైటీ వస్తుంది, నిద్ర లేకపోవడం వల్ల స్ట్రెస్ వస్తుంది. ఈ డిప్రెషను, యాంగ్జైటీ వీటిలన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం నిద్ర.
నిద్ర మీకు ఉన్నటువంటి సకల రోగాల్ని తీసేస్తుంది. ఆ నిద్రకు అద్భుతమైనటువంటి ఔషధం పొట్లకాయ.
నిద్ర సమస్య ఉన్నవాళ్ళు, నిద్రలేమి సమస్య ఉన్నవాళ్ళు, ఇన్సోమ్నియా ఉన్నవాళ్ళు పొట్లకాయ తీసుకోవచ్చు.
పొట్లకాయ విరివిగా తీసుకోవడం ద్వారా, రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా, అంటే చాలామందికి అపోహ, అంటే పొట్లకాయ తీసుకుంటే కొంచెం అంటే ఏదో ఒక సినిమాలో చూసాం మనం, బొగ్గలు ఉబ్బిపోయి ఫుడ్ పాయిజన్ అది, అంటే దాంట్లో కాంబినేషన్స్ పొట్లకాయని ఫుడ్ ఎలర్జీ అదే.
అది ఫుడ్ పాయిజన్. ఫుడ్ పాయిజన్ కూడా కాదు, ఫుడ్ ఎలర్జీ.
అంటే మన ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రకరకాల వెజిటేబుల్స్ని రకరకాల నాన్ వెజ్తో మిక్స్ చేస్తుంటారు.
అవును.
అది అసలు తప్పు.
ఓ, అంటే వెజ్ నాన్ వెజ్తో కలపకూడదా?
రీసెంట్గా ఎక్కడో చూసా, కలపకూడదమ్మా, దానికి ఉన్నటువంటి క్వాలిటీ వేరు. నేను రీసెంట్గా ఎక్కడో చూసా, ఒక డాక్టర్ గారు ఏదో చెప్పారు, మీకు నాన్ వెజిటేరియన్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే మీకు మలబద్ధకం వస్తుంది. నాన్ వెజిటేరియన్ తినడం వల్ల మలబద్ధకం వస్తుంది. 100 గ్రాములు మీరు మాంసం తీసుకుంటే 200, అంటే ఒక కప్పు మాంసం తీసుకుంటే 2 కప్పులు వెజిటేబుల్ తీసుకోండి, అప్పుడు ఇది బ్యాలెన్స్ అవుతుంది. ఈ 100 గ్రాములు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? దాన్ని ఇంకొక అంటే 300 గ్రాములు తినే కెపాసిటీ నీకు ఉంటుందా? సాత్వికంగా ప్రకృతి సహజంగా దొరికేటువంటి వెజిటేబుల్స్ తిన్న వాళ్ళకి, వెజిటేబుల్స్ ప్రకృతి సహజంగా తిన్న వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. ఇప్పుడు మాంసాహారులు కూడా చెప్తున్నారు, మీరు మాంసాహారంలో రెండింతలు 100 గ్రాములు మీరు మాంసం తీసుకుంటే 200 గ్రాములు వెజిటేబుల్స్ ఏదైనా యాడ్ చేసుకోండి. ఎందుకు దరిద్రం మనకి? వెజిటేబుల్స్ తింటే సరిపోతుంది కదా. వెజిటేబుల్స్ మీకు ఉన్నది, మీరు మనం ఫుడ్ తీసుకునేది దేనికోసం? ఎనర్జీ కోసం. బోల్డంత ఎనర్జీ వెజిటేబుల్స్లో ఉన్నప్పుడు ఈ ప్రోటీన్ని తీసుకుని దీన్ని క్యాలరీస్గా కన్వర్ట్ చేసి క్యాలరీస్ నుంచి ఎనర్జీని బర్న్ చేసుకోవాల్సిన దరిద్రం ఎందుకు పట్టింది? మీరు డైరెక్ట్గా ఒక కప్పు పొట్లకాయ తీసుకుంటే అద్భుతమైనటువంటి వాయుమండల వ్యవస్థ మీ బాడీలో, మన బాడీ 12 సిస్టమ్స్ మీద ఉంది. అందులో బయోమెట్రిక్ క్లాక్ అనే వ్యవస్థకి పొట్లకాయ ఆద్యురాలు. అంటే పొట్లకాయ జాతి అన్నిటికీ అన్నీ కూడా, అంటే పొడుగుగా ఉండేటువంటి కాయగూర, తీగ జాతి పుష్పంతో ఉండి ఫలాన్నిచ్చే జాతి. అంటే వేదంలో ఈ రకంగా చెప్పింది, తీగ జాతి అయి ఉండాలి. కొన్ని వేర్ల ద్వారా కొన్ని ఔషధాలు వస్తాయి మనకి, అవి వేర్లు. ఆకులుగా కొన్ని వాడుకుంటాం, అన్నిటిని ఒకేలా వాడం. తీగ జాతికి సంబంధించి పుష్పించి పొడగువగా ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా మీ వెన్నెముకకు అనుసంధానమై ఉంటాయి. సొరకాయ మనకు ఆనపకాయలు 2 రకాలు ఉంటాయి, పొడుగ్గా ఉండే ఉంటాయి, గుండ్రంగా ఉండే ఉంటాయి.
రౌండ్.
అందులో ఇది మనకి ప్రధానంగా మన సుషుమ్న అనే నాడి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఇడాపింగళ నాడి, శ్వాసమండల వ్యవస్థ, దీని మీద పొట్లకాయ అద్భుతంగా పనిచేస్తుంది. ఇన్సోమేనియా, నిద్రలేమితో ఎవరైనా బాధపడుతూ ఉంటే పొట్లకాయని చాలా విరివిగా తీసుకోవచ్చు.
పొట్లకాయ అంటే జనరల్గా కర్రీలాగా చేసి తీసుకోవచ్చు, అంటే పెరుగు పచ్చడి ఇలా చేసి.
అంటే సమస్యలో ఉన్నామమ్మా, ఇన్సోమేనియా వచ్చి చాలా బాధపడుతున్నాం. కూర వండుకుంటే మీరు వారంలో ఒక రోజు 2 రోజులు వండుకుంటారు. కానీ ఇది ఔషధంగా మార్చుకోవాలనుకున్నప్పుడు మనం లియో డైట్కి దీన్ని అన్వయించుకున్నప్పుడు ఇది మనకి జ్యూస్లా తీసుకోవాలి, లిక్విడ్ ఫామ్లో. దీనికి యాడింగ్ ఏంటి అంటే మీకు ఉన్నటువంటి ఇదిలో డయాగ్నోస్ అవ్వట్లే, మీరు ఎందుకు బాధపడుతున్నారో మీకు అర్థం కావట్లే, బాధపడుతున్నారు, మానసికమైనటువంటి బాధ. దీనికి ఏం చేయాలంటే మనం పొట్లకాయ, నిమ్మకాయని సపోర్ట్ ఇస్తాం. నిమ్మకాయ ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. విసర్జన, ఏ విసర్జన అంటే భావోద్వేగాల విసర్జన, మెంటల్ టాక్సికేషన్ అంటారు కదా, దాని మీద పనిచేస్తుంది. మన బాడీలో ఉండేటువంటి వ్యర్థ పదార్థాలు, ఇవి రెండిట్ల మీద పనిచేస్తుంది. పొట్లకాయ అద్భుతంగా మనసు మీద పనిచేస్తుంది. అందుకని మనసులో ఎప్పుడైతే మీకు వైకమ్యాలు లేవో ప్రశాంతమైనటువంటి నిద్ర, సౌండ్లెస్ అంటారు కదా, చిటికేస్తే కూడా వినపడదు, అంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను, అలాంటి అద్భుతమైనటువంటి నిద్రిస్తుంది.
ఓకే.
ఒక 200 గ్రామ్స్ పొట్లకాయ, ఒక నిమ్మకాయ ఎల్లో కలర్ బాగా పండిన మెచ్యూర్డ్ లెమన్, ఒక 2 గుప్పెళ్ళు మింట్ లీవ్స్ వేసుకుని జ్యూస్ చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. దీంట్లో రీసెంట్గా నా స్టడీస్లో లియో డైట్కి దీన్ని అన్వయించినప్పుడు ఏం చేసామంటే, సాల్ట్ ఉంటుంది కదా, బ్లాక్ సాల్ట్, సైంధవ లవణాన్ని వండిన తర్వాత వచ్చేదే బ్లాక్ సాల్ట్. సైంధవ లవణం రాక్ సాల్ట్ చాలా మంచిది మనకి, పింక్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్, అది దాన్ని వండుతారు, కుండల్లో పెట్టి కొలువులో పెట్టి కాలుస్తారు. అది అద్భుతమైనటువంటి ఔషధం. కేవలం అది ఔషధాల్లో వాడుకోవాలి, ఇది ఔషధమేగా మనకి. అందుకని దీన్ని దాంట్లో కలుపుకొని, అంటే ఉప్పు తక్కువగా ఉంటుంది, అంత ఎక్కువ ఉప్పుగా ఉండదు, కానీ ఫ్లేవర్ ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మనకు అరోమాగా కూడా ఉపయోగపడుతుంది. మనం మనసు మీద కేవలం రోగాలకి మనం తీసుకునేటువంటి మెడిసిన్ శరీరానికే కాదు మనసుకు కూడా పనిచేయాలి. ఈ కేవలం లియో డైట్ మాత్రమే మానసిక రోగాలతో శారీరక రుగ్మతలను తగ్గించగలిగినటువంటి ఏకైక ancient Vedic Indian diet.
Yes. Veg తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. వెజిటబుల్స్లో ప్రాణశక్తి ఉంది.
సమాజానికి మంచిది, వ్యక్తికి మంచిది, వ్యవస్థకి మంచిది. ఎందుకంటే ఒక 100 కేజీలు వంకాయలు పండించాలి, బీరకాయలు పండించాలి, కాకరకాయలు పండించాలి, అవసరమైనటువంటి నీటి సాంద్రత ఎంత అవసరం? అదే ఒక 100 కేజీలు మాంసాన్ని తయారు చేయడానికి యానిమల్స్ని పెంచేయడానికి ఖర్చు, వాటర్ ఖర్చు ఎంత, పొల్యూషన్ ఎంత. తక్కువ పొల్యూషన్తో తక్కువ నీటి సాంద్రతతో మనిషి జీవన విధానాన్ని మార్చుకోవడానికి అద్భుతమైనటువంటి diet Leo diet, vegetable diet.
చక్కటి information Guruji. So non వెజిటర్స్ ఉంటారు, వెజిటర్స్ ఉంటారు. సో వెజ్లో చాలా మంచి ఆరోగ్య లాభాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. అందరు తీసుకోవాలని
మనకి పూర్వం ఉండేవాళ్ళందరూ కూడా వెజిటేరియన్సే. 8 లక్షల సంవత్సరాల కళేబరాలు కూడా దొరికితే రీసెర్చ్ చేశారు, వాళ్ళందరూ కూడా వెజిటేరియన్సే. నాన్ వెజిటేరియన్స్ అంటూ లేరమ్మా. నాన్ వెజిటేరియన్స్ ఎవరు అంటే యానిమల్స్.
ఎస్.
పొట్లకాయ గురించి చెప్పారు, అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది, నిద్రలేమి సమస్యను తగ్గిస్తుంది, ఇది స్పైన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, సుషుమ్న నాడిని మంచిగా చేయడానికి,
మైండ్ స్ట్రెంగ్తనింగ్కి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
అవును.
మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ ఇందాక చెప్పిన క్వాంటిటీలో 200 గ్రామ్స్ పొట్లకాయ, ఒక నిమ్మకాయ, 2 గుప్పెళ్ళు మింట్ లీవ్స్, కొంచెం నల్లుప్పు కలిపి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ తీసుకుంటే మీకు బ్లోటింగ్ ఉంటుంది కదా చాలా మందికి, కడుపు ఉబ్బరం, అది తగ్గుతుంది.
ఎస్, ఫాలో అవ్వాలని కోరుకుందాం గురుజీ. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మిత.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.